M NEWS కి స్వాగతం. స్థానికంగా ఉండే ప్రజా సమస్యల పరిష్కారం కోసమే ప్రభుత్వం ప్రజల సమస్యల పరిష్కారం చూపించేందుకు ఇది మంచి వేదికని MANDAPETA మండల కార్యాలయంలో జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొన్న అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ మీడియాతో అన్నారు. MANDAPETA మండల పరిషత్తు కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ప్రజా సమస్యల పరిష్కారం వేదిక నిర్వహించారు. డివిజన్ స్థాయి, మండల స్థాయి అధికారులు పాల్గొన్న ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజలు పెన్షన్లు, ఇంటి స్థలాల వంటి పలు సమస్యల పరిష్కారం కోసం ప్రజలు కలెక్టర్ కు తమ అర్జీలు సమర్పించారు. ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, స్థానిక ప్రజా ప్రతినిధులు నియోజకవర్గం ఉన్న పలు సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు.
గ్రీవెన్స్ మనకి MANDAPETA మండలంలో కండక్ట్ చేయడం జరిగింది. సో స్పెసిఫికల్లీ ఇక్కడ లోకల్ ఇష్యూస్ ఏమున్నాయని ఐడెంటిఫై చేయడానికి we came here. So all divisional level officers అందరూ ఉన్నారు, along with RDO and all the officers. So డెఫినెట్గా ఇక్కడ కొన్ని కొన్ని మైనర్ మైనర్ ఇష్యూస్ ఉన్నాయి which can be easily resolved. So అలాంటి వాటి మీద దృష్టి పెడతాము.
వాళ్ళు పట్టుకుని రావరు వాళ్ళని పట్టుకోవడం
At the same time major పార్ట్లో ఇక్కడ కంప్లైంట్స్ వచ్చింది రిగార్డింగ్ రోడ్స్ అండి. Roads and apart from that కొన్ని పెన్షన్ ఇష్యూస్ చెప్పారు అండ్ డ్రింకింగ్ వాటర్ కొన్ని ఇష్యూస్ చెప్పారు. సో ఈ three major aspects. Apart from these three, ఒకటి ఏంటంటే మేజర్గా మనకి డంపింగ్ యార్డ్ ఇష్యూస్ ఉన్నాయి విలేజెస్లో. అక్కడ చెత్త రోడ్ల మీద వేయడం, అక్కడ కాల్చడం, ఇలాంటి ఇష్యూస్ కూడా కొన్ని రేజ్ చేశారు. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని డెఫినెట్గా will try to resolve some of the issues. So ఇందులో కొన్ని ఆర్ఎన్బి రిలేటెడ్గా ఆల్రెడీ కొన్ని మనకి శాంక్షన్స్ వచ్చాయి, ఆ వర్క్ స్టార్ట్ అవుతున్నాయి. సో ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ నుంచి డిఈస్ అండ్ ఎస్సీస్ కూడా చెప్పారు. సో విత్ ఇన్ 1 మంత్లో ఎక్కడెక్కడైతే మనకి ఒక ఆల్మోస్ట్ ఒక 2 crores worth sanctions వచ్చాయి ఫర్ రీస్టోరేషన్, అంటే కొత్త రోడ్లు కాదు, ఉన్న రోడ్లలో ఏదైనా ప్యాచ్ వర్క్ ఉంటే చేయడానికి. సో అవన్నీ కూడా ఐడెంటిఫై చేశారు. సో డెఫినెట్గా ఇష్యూస్ అన్ని కూడా క్లియర్ అవుతాయి. Okay, thank
పాత వర్కుల్లో పెండింగ్లో ఏమన్నా కాంట్రాక్టులు అమౌంట్లు ఆపడం కానీ ఆ ఇష్యూ మీ దగ్గరికి ఏమైనా వచ్చిందా సార్?
you. యా, కొన్ని మండల పరిషత్లో కొన్ని వచ్చాయి, కొన్ని ఇష్యూస్ ఏదో వర్క్ చేశారు ఆల్రెడీ పరిషత్ నుంచి రావాలని. సో వెరిఫై చేసి అవన్నీ కూడా మండల పరిషత్ యొక్క రిజల్యూషన్స్తో పాటు క్లియర్ చేస్తారు. Okay, anything else? Okay, thank you.
Photo and video the professional photo and videographer welfare association Mandapeta మా యూనియన్ నుంచి మొన్న 2024 సార్వత్రిక ఎన్నికల్లోనే ఎలక్షన్ డ్యూటీల నిమిత్తంగా కెమెరాలు పనిచేసినాయండి. ఆ కెమెరాలు పనిచేసిన దానికి గాను మాకు మొత్తం 18,80,000 చిల్లర మాకు అమౌంట్ రావాలి మా ఫోటోగ్రాఫర్లకు వేతనాల నిమిత్తంగా. అయితే 8,40,000 రూపాయలు మాకు ఇవ్వటం జరిగిందండి అధికారులు. ఇంకా 10 లక్షల పైచీలకు మాకు రావాల్సిన అమౌంట్ కోసం ఇవాళ మన అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారిని వచ్చి వినతిపత్రం ఇచ్చే, అయ్యా మా పరిస్థితి ఇదని చెప్పి వారికి తెలియజేసినప్పుడు ఆయన ఏమన్నారంటే, రావాల్సిన అమౌంట్ ఇంకా ఎలక్షన్ కమిషన్ నుంచి మాకు రావాల్సిన అమౌంట్ ఉందమ్మా, అది రాగానే మీకు ఇవ్వాల్సిన అమౌంట్లు మొత్తం ఇవ్వటానికి మేము చూస్తామని చెప్పి సానుకూలంగా స్పందించారండి. అందుకు మా MANDAPETA ఫోటోగ్రాఫర్స్ యూనియన్ నుంచి ఇచ్చిన వినతిపత్రానికి కలెక్టర్ గారు స్పందించిన విధానాన్ని బట్టి మేము వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి పాత్రిమిత్రులందరూ కూడా మా ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.